జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత 10వ అధ్యాయం విభూతి యోగంలోని 13వ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకాన్ని చిన్న చిన్న పదాలుగా చేసి నేను 2 సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. ఆహుస్త్వాం ఆహుస్త్వాం ఋషయః సర్వే ఋషయః సర్వే దేవర్షిర్ దేవర్షిర్ నారదస్తథా నారదస్తథా అసితో అసితో దేవలో దేవలో వ్యాసః వ్యాసః స్వయం చైవ స్వయం చైవ బ్రవీషి మే బ్రవీషి మే. ఇక్కడ ఆహుహు త్వాం పదాలుగా విడదీసినప్పుడు ఆహుహు త్వాం ఆహుస్త్వాం. ఇక్కడ దేవర్షి నారదః తథా దేవర్షి నారదః తథా. ఇప్పుడు మళ్ళీ ఆహుస్త్వాం ఆహుస్త్వాం ఋషయః సర్వే ఋషయః సర్వే దేవర్షిర్ దేవర్షిర్ నారదస్తథా నారదస్తథా అసితో అసితో దేవలో దేవలో వ్యాసః వ్యాసః స్వయం చైవ స్వయం చైవ బ్రవీషి మే బ్రవీషి మే. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను 2 సార్లు చెప్తానండి. ఇది కూడా మొదటిసారి మీరు విని రెండవసారి నాతో పాటు చెప్పండి. ఆహుస్త్వాం ఋషయః సర్వే ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే స్వయం చైవ బ్రవీషి మే. ఇప్పుడు మళ్ళీ ఆహుస్త్వాం ఋషయః సర్వే ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే స్వయం చైవ బ్రవీషి మే. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను 3 సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. జై శ్రీరామ్.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.